హే హాయ్ గాయ్స్, నమస్తే. నేను మీ రాజు ఒంటరి పోరాటాన్ని. ఈ రోజున మరి మన ఛానల్కి ఎందుకు వచ్చిందంటే ప్రొఫెషనల్ షర్ట్ రా. ఏంది ప్రొఫెషనల్ షర్టు? పైసా పైసా చూపెడతా, మొత్తం చూపెడతా. డబ్బు నా కష్ట నా కష్టాసం ఇదంతా. రూమ్ తీసుకున్నా రెండు వేల రూపాయలు. ఓయో ఎంజాయ్ చేద్దాం. ఓయో ఏంటిది? OYO room, A C, fan, T V, బ్రహ్మాండంగా ఉన్నది అబ్బాయి. ఇక చూడండి, ఇవాళ డబ్బు, ఈడ డబ్బు, ఈడ డబ్బు, పెద్ద ప్రొఫెషనల్ బీట్ ఇవ్వలేరు ఒక్కనే. అమ్మాయి గిమ్మాయి చోడదో నై చోడదో బాయ్, పైసా దేదో లడ్కి ఆతో ఓయో రూమ్ పక్కత అంతే. ఇప్పుడు నువ్వు నిజాయితీగా పోయినావు అనుకో, నీకేమొస్తుంది? నీదే డబ్బు ఖర్చు, నీదే పైస ఖర్చు, నువ్వే బాధపడాలి, నువ్వే ఏడవాలి, నువ్వే సంకనాకాలి, నువ్వే వెనకపోవాలి, నువ్వే ఖర్చు పెట్టాలి. బిర్యానీ నీదే, చాక్లెట్ నీదే, రీఛార్జ్ నీదే, డబ్బు నీదే, ఛార్జ్ నీదే, ఇంకేంటిది వాళ్ళ తల్లిదండ్రులకు నువ్వే పెట్టాలి, అన్నదమ్ములు అన్నలకు నువ్వే పెట్టాలి. అంటే మానసికంగా నిన్ను గురి చేసి అడుగుతుంది అమ్మాయి. నేను ఏం చెప్తున్నంటే ప్రజలారా, ఒకటే యూత్ జనరేషన్ మాత్రం ఇగో అరే ఎక్క పెడదాం. ఏక్ దో తీన్ చార్ పాంచ్ six seven eight nine ten. ఇంకా చూపెడతా, కట్టసు పెడతారు. అరే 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 సంపాదించండి రా. Ninety seven ninety seven ninety seven ninety seven ninety seven. ఏ డబ్బు డబ్బు Lakshmi. Ninety seven ninety eight ninety eight hundred. వీడికి హండ్రెడ్ రా. ఇది పక్కా పెడుతున్నా, ఇది పక్కా పెడతా, డబ్బులు కింద పడుతున్నాయి. ఇగో ఇగో గింత సంపాదించండి. ఇది ఇట్లుండాలి, డబ్బు ఉండాలి. దీని తర్వాత నేను చూపెడతా.
అరే అక్రమ సొమ్ము సొమ్ము కాదు, గుర్తుపెట్టుకోండి. అక్రమ సొమ్ము మాత్రం అసలే కాదు. డబ్బు సంపాదించడం ఎట్లయినా సంపాదించవచ్చు, గుండె ధైర్యం ఉండాలి. ఎలాగా? గుండె ధైర్యం నాలాగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి పేద ప్రజలారా. నాకు ఇప్పుడు ఇవి ఎంత ఎంత సంపాదించిన నేను లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షల యాభై, మూడు లక్షలు ఉంటాయి.